Vijayawada పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. కల్వరి మార్గం Paul Prudhvi Ministries సారథ్యంలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం 10 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతూ ఉంది. స్థలం జింకన గ్రౌండ్స్, కందుకూరి కళ్యాణ మండపం, ఏసీ ఫంక్షన్ హాల్, విజయవాడ. ఈ ఆరాధనలో ప్రవక్త పాల్ పృథ్వీ, సుజాత పృథ్వీ దేవుని వాక్యాన్ని అందిస్తున్నారు. రండి, ఇప్పటికే అనేక మంది దేవుని పిల్లలు దేవుని శక్తి చేత తాకబడి అద్భుతాలు పొందుకున్నారు. కుంటివారు నడుస్తున్నారు. చీకటి శక్తులు, చేతబడి శక్తుల చేత పీడించబడుతున్న వారు విడుదల పొందుతున్నారు. గర్భఫలము లేని వారు అద్భుతమైన ఆశీర్వాదాలు పొందుకుంటున్నారు. మీరు కూడా రండి, దేవుని కార్యాలు పొందుకోండి. ఏప్రిల్ 2 ఉదయం 10 గంటలకు విజయవాడ.
మా జీవితంలో కూడా సాతానుడు మమ్మల్ని ఎన్నోసార్లు కలవరపెట్టినప్పుడు, కృంగదీసినప్పుడు, బెదిరించినప్పుడు, భయపెట్టినప్పుడు, అప్పుడప్పుడు మా జీవితంలో కూడా ఇది మనం చేయలేమా ఏంటి అనిపించేది. కానీ దేవుడు మాతో ఎప్పుడు చెప్పేవాడు, నువ్వు చేయలేనిదంటూ ఏది లేదు ఈ భూమి మీద. ఎందుకంటే నీలో ఉన్నవాడు లోకమును జయించిన వాడని చెప్పాడు. సేవ ప్రారంభ దినాల్లో చాలా కష్టంగా ఉండేది బ్రతకడం, చాలా ఇబ్బందిగా ఉండేది బ్రతకడం. ఒంటి మీద సరైన బట్టలు లేవు, జుట్టంతా మాసిపోయింది. నా పరిస్థితి నాకే అర్థం కాని జీవితం, ఆకలి బాధలు, రోజులు రోజులు తరబడి భోజనం లేని పరిస్థితి, మనుషులందరూ హేళన చేయటం, అందరూ నన్ను చూసి నవ్వడం, నన్ను చూసి గేలి చేయటం, నాకెందుకనో బాధ అనిపించి ఈ బ్రతుకు బ్రతికే కంటే చనిపోతే పోలే అనిపించింది. ఈ సేవ చేయలేం, ఈ బ్రతుకు బ్రతకలేం, చనిపోతే పోలే అనిపించింది. ఇక దేవుడు నాకేం సహాయం చేయడేమో, దేవుడు నన్ను వదిలేసాడేమో, దేవుడు నాతో ఉండడేమో, నేనంత గొప్ప వ్యక్తిని కాదేమో, నాతో ఆయన ఉండే అంత గొప్పవాడిని కాదేమో అనుకుని చనిపోవాలనుకున్నా.
మా ఊరు బయట ఒక పెద్ద బ్రిడ్జి ఉంటుంది. ఆ బ్రిడ్జి మీదకి ఎక్కేసా. క్రిందంతా లోయ, రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు. దూకితే చనిపోతాం, తల పగిలిపోద్ది, అవయవాలు పాడైపోతాయి. నాకు తెలుసు, ఎందుకంటే అక్కడ చాలామంది దూకి చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. నేను కూడా అలాగే అనుకున్నాను. ఆ బ్రిడ్జి పై భాగమునికి ఎక్కేసా నేను. ఇక నిలబడితే పైన అలా ఒక్కసారి చూడగానే ఆకాశం తెరవబడి ఒక స్వరం నాతో మాట్లాడటం గమనించాను. నా చెవిలో ఒక స్వరం, ఒక పాట వినబడుతుంది. అప్పటి వరకు మనుషులందరూ అవమానించారు, త్రోసేశారు, తృణీకరించారు, హేళన చేశారు అందరూ, బంధువులు, స్నేహితులు. వీడు చేసిన నేరాలను బట్టి ఎక్కడో ఒకసారి చనిపోతాడు అని చాలామంది నన్ను రకరకాలుగా అనుకునేవాళ్ళు. అందరూ అవమానకరమైన మాటలు, దుఃఖకరమైన మాటలు. వారి ఇండ్ల ముందుకెళ్ళి నిలబడితే ఉమ్మి వేసిన సందర్భాలు ఉన్నాయి నా మీద. ఆకలి బాధ తట్టుకోలేక చేలోకి వెళ్ళి ఆ పంటను కాయలు కోసుకొని తినేవేసేవాడిని. పచ్చిమిర్చిని నవిలేశాను. కడుపులో ఆకలి కదా. తోటలోకి దిగి ఆ తోటలో పచ్చిమిర్చిని కోసుకుని నవిలేశాను. ఆకలి కదా, ఆకలి ఏదైనా చేపిస్తుంది. ఆకలి ఎంత పనైనా చేపిస్తుంది. ఆ చెవిలో ఒక పాట వినబడుతుంది. ఆ పాట నేను ఎప్పుడు వినలేదు.
ఆ పాట పాడుతుంటే అలాగ నేను నిలబడిపోయాను. దేవుడు నాకు చెబుతున్నాడు, నువ్వు చనిపోవద్దు, నేను నిన్ను గొప్ప చేస్తాను. ఇంకా నేను కిందకి దిగి ఆ పాట ఎక్కడా అని నా సైకిల్ తీసుకొని ఆ పొలాలకు అడ్డం పడి ఆ ఊరికి వెళ్ళాను. ఆ ఊరిలో ఒక పాక ఉంది. ఆ పాకలో ఒక పాస్టర్ గారు మైకి పెట్టాడు. సాయంత్రం 5:30 6 గంటల సమయం. ఆ చర్చిలో ఏదో ప్రార్థన ఉన్నదట. ఒక చిన్న పాక, ఒక 10-15 మంది కూర్చోగలిగే పాక అంతే. ఆ పాట నన్ను కదిలించింది, నాతో మాట్లాడింది. అన్నా, ఒకసారి ఇందాక వచ్చిన పాట పెట్టవా అని అడిగాను. అది టేప్ రికార్డు క్యాసెట్. ఆ పాట వెనక్కి పెట్టంటే ఏం పాట అన్నా అంటే చెప్పాను, ఏదో ఇట్లా కొండలలో కోనలలో అని ఒక పాట ఏదో వచ్చిందంటే ఓ అదా అని పెట్టాడు. ఆ పాట వస్తుంది. కొండలలో లోయలలో అడవులలో ఎడారులలో నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా, నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా. యేసయ్యా, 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 నిన్నే నిన్నే నే కొలతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. నిన్నే నిన్నే నే కొలతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా.
ఒక దెబ్బకు ఆగిపోయానండి. అన్నా మళ్ళొక్కసారి వెనక బిడ్డ అన్న ప్లీజ్. అరే బాగా నచ్చిందా అన్న ఈ పాట నీకు అన్నాడు. చెప్తాను పెట్టన్నా. మళ్ళీ మళ్ళీ వెనక్కి పెట్టాడు. వెనక్కి పెడితే ఆ మాట వస్తుంది, ఆత్మీయులే నన్ను అవమానించగా, అన్యులే నన్ను అపహసించగా, ఆత్మీయులే నన్ను అవమానించగా, అన్యులే నన్ను అపహసించగా, అండ నీవైతివయ్యా, కొండ నీవే యేసయ్యా, అండ నీవైతివయ్యా, కొండ నీవే యేసయ్యా, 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 యేసయ్యా. హల్లెలూయా. ఎంత అద్భుతం అండి, ఎంత అద్భుతం అండి. ఇంకా పాట వింటా ఇంక నేను అక్కడే మోకాళ్ళు వేసేసా, ఏడుస్తున్నా. ఏడుస్తుంటే ఆ పాస్టర్ గారు నా మీద భుజం మీద చేసి, అన్నా ఏడవకండి, ఎవరు మీరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎటు వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు, ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఈ పాట ఎట్లా మీకు వినబడింది? అప్పుడు ఆయనతో ఆ సాక్ష్యం అంతా చెప్పాను. ఆ సాక్ష్యం అంతా చెప్పి రాత్రి ఆ పాకలో నేను కూర్చుంటే వాళ్ళ విశ్వాసులందరినీ పిలిచి కోటికి పెడితే ఒక 10 మంది విశ్వాసులు వచ్చారు. వారికి వాక్యం చెప్పమని నాకు చెప్పాడు. ఆ వాక్యం చెప్తూ ఈ పాటను పాడుతున్నాను. వంచన వంతెన వరిగిన బారాన వసగక పొసిగిన విసిరే కెరటాల, వంచన వంతెన వసగన బారాన వసగక విసిరిన విసిరే కెరటాల, అలలు కడతెచ్చినావా, నీ వలలో నన్ను మోసినావా, అలలు కడతేర్చినావా, నీ వలలో నన్ను మోసినావా. యేసయ్యా, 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 నిన్నే నిన్నే నీ కొలతూనయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. నిన్నే నిన్నే నీ కొలతూనయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. హల్లెలూయా. నిన్నే నిన్నే కొలుస్తానయ్యా, నువ్వు తప్ప నాకెవరు లేరయ్యా, నువ్వు తప్ప నాకెవరు లేరు, నువ్వు తప్ప నాకెవరు లేరు అని ఒంటరిగా ఈ బైబిల్ పట్టుకుని బయలుదేరి 24 సంవత్సరాలు, 24 సంవత్సరాలు నన్ను మోసింది. 24 సంవత్సరాలు నాకు భోజనం పెట్టింది. 24 సంవత్సరాలు నన్ను ఓదార్చింది. 24 సంవత్సరాలు నన్ను హత్తుకున్నది. కష్టాల్లో తోడై నిలిచింది. దుఃఖంలో నాతో మాట్లాడింది. కృంగిపోయినప్పుడు లేవనెత్తింది. ఒంటరైనప్పుడు నేనున్నాను అని చెప్పింది. నీకు నేనున్నాను అని చెప్పింది. ఈ పరిశుద్ధ గ్రంథం 24 సంవత్సరాల నుంచి నేను దీన్ని మోస్తూనే ఉన్నాను.
నేను ఒకరోజు అన్నాను, నేను నిన్ను మోస్తున్నాను ప్రభువా అంటే నవ్వుతున్నాడు ఆయన, నవ్వుతున్నాడు. ఏంటి ప్రభువా అంటే, నువ్వు నన్ను మోయటం కాదు, 24 ఏళ్ళుగా నేను నిన్ను మోస్తున్నాను అన్నాడు. తన భుజముల పైన నన్ను మోసాడు. నిన్ను మోయగలిగిన దేవుడు, నీ అక్కర తీర్చగలిగిన దేవుడు, నీకు సహాయం చేయగలిగిన దేవుడు, నువ్వేది అడిగితే అది నీకు ఇవ్వగలిగిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువే. ప్రియ దైవజనాంగమా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కొండలలో, కోనలలో, అరణ్యంలో, ఆకలి బాధల్లో నేను కూడా చచ్చిపోతానేమో అనుకున్నాను, కానీ నన్ను చనిపోనివ్వలేదు. నేను ఇక బ్రతకనేమో అనుకున్నాను, కానీ నన్ను బ్రతికించాడు. ఏ దేశంలో ఉండి వింటున్నావో, ఏ పట్టణంలో ఉండి వింటున్నావో, నిన్నెప్పుడు ఆయన నిరాశపరిచి పంపడు. ఇక జరగదేమో, ఇవ్వడేమో, చెయ్యడేమో, అది నేను పొందుకోలేనేమో అని నువ్వు ఏడుస్తున్నావు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు చెప్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు చెప్తున్నాడు, నువ్వు చనిపోవద్దు. నువ్వు చనిపోవాలనుకుంటున్నావు, వద్దు.